ఆంధ్రప్రదేశ్ ఆర్థిక పరిస్థితి గురించే ఇప్పుడొక పెద్ద పజిల్ నడుస్తోంది. ఒకవైపేమో రాష్ట్రం అప్పుల్లో కూరుకుపోయిందని అంటున్నారు, మరోవైపేమో లక్షల కోట్ల రూపాయల కొత్త ప్రాజెక్టులు ప్రకటిస్తున్నారు. మరి అప్పుల్లో ఉన్న ఒక రాష్ట్రం ఇంత పెద్ద అభివృద్ధి పనుల్ని ఎలా ప్లాన్ చేస్తోంది? ఈ విశ్లేషణలో ఈ వ్యూహం వెనుక ఉన్న అసలు కథేంటో చూద్దాం.
అందరి మెదళ్లోనూ ఇదే ప్రశ్న కదా. పది లక్షల కోట్ల అప్పు, దానికి తోడు లక్షన్నర కోట్ల కొత్త ప్రాజెక్టులు. అసలిది ఎలా సాధ్యం? ప్రభుత్వం దగ్గర అంత డబ్బు ఎక్కడ్నుంచొస్తోంది? ఈరోజు మనం ఈ మిస్టరీని ఛేదిద్దాం.
సరే, ఈ లెక్కలు అర్థం చేసుకోవాలంటే ముందుగా మనం అసలు సమస్య ఎంత పెద్దదో స్పష్టంగా చూడాలి. అప్పు ఎంతుందో తెలిస్తేనే కదా దాని నుంచి బయటపడే మార్గం గురించి మనం మాట్లాడగలం. ఒక్కసారి ఈ నంబర్ చూడండి, తొమ్మిది లక్షల డెబ్భై నాలుగు వేల కోట్ల రూపాయలు. ఇది చిన్న విషయం కాదు. శ్వేతపత్రాల ప్రకారం బడ్జెట్ అప్పులు, నాన్ బడ్జెట్ అప్పులు అన్నీ కలిపితే రాష్ట్రం మీద ఉన్న భారమిది. నిజంగా ఒక భారీ మొత్తం.
సరే, ప్రభుత్వానికి పన్నుల రూపంలో డబ్బులు వస్తున్నాయి కదా, మరి ఆ డబ్బు ఏమైపోతోంది? ఈ చార్ట్ చూస్తే మనకు క్లియర్గా అర్థమవుతోంది. వచ్చే ఆదాయంలో సింహభాగం, అంటే మేజర్ పార్ట్, ఉద్యోగుల జీతాలు, పెన్షన్లు, ఇంకా మనం ఇంతకుముందు మాట్లాడుకున్న ఆ భారీ అప్పులకు వడ్డీలు కట్టడానికే సరిపోతోంది. అంటే కొత్త పనులు చేయడానికి ప్రభుత్వం చేతిలో డబ్బులు దాదాపు లేవనే చెప్పాలి.
మరి డబ్బు లేనప్పుడు ఈ లక్షల కోట్ల ప్రాజెక్టుల సంగతేంటి? ఇక్కడే ప్రభుత్వం ఒక కొత్త ప్లాన్తో, ఒక గేమ్ చేంజర్ లాంటి వ్యూహంతో ముందుకొచ్చింది. అదేంటంటే సంపద సృష్టించడానికి ప్రైవేట్ పెట్టుబడులను ఆకర్షించడం.
ఈ కొత్త ఆలోచనా విధానానికి ఒక పర్ఫెక్ట్ ఉదాహరణే ఈ కాకినాడ ఏ గ్రీన్ ప్రాజెక్ట్. ప్రభుత్వం ఆలోచించే విధానంలో వస్తున్న మార్పుకు ఇది ఒక నిలువుటద్దం లాంటిదనమాట.
ఈ ప్రాజెక్ట్ డీటెయిల్స్ చూస్తే నిజంగా ఆశ్చర్యమేస్తుంది. పెట్టుబడి ఎంత అనుకుంటున్నారు? దాదాపు పదమూడు వేల కోట్ల రూపాయలు. లక్ష్యమేంటంటే ప్రపంచంలోనే అతిపెద్ద గ్రీన్ అమ్మోనియా ప్లాంట్ను ఇక్కడ కట్టడం. ఇది కేవలం ఒక ఫ్యాక్టరీ మాత్రమే కాదు, కాకినాడను ఒక గ్రీన్ హైడ్రోజన్ హబ్గా మార్చి ఫ్యూచర్ ఫ్యూల్ని యూరప్కి ఎక్స్పోర్ట్ చేయాలన్నది పెద్ద విజన్.
చూడండి, చంద్రబాబు నాయుడుగారు ఏమన్నారంటే, ఇది భవిష్యత్తు ఇంధనం, యూరప్ దేశాలకు ఇక్కడి నుండే ఎగుమతులు జరుగుతాయి. ఈ మాటల్లోనే ఆ ప్రాజెక్టు వెనకున్న విజన్ మనకు స్పష్టంగా కనిపిస్తోంది.
మరి దీనివల్ల స్థానికంగా లాభమేంటి? పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు కన్స్ట్రక్షన్ టైంలో ఎనిమిది వేల మందికి, ఆ తర్వాత పర్మనెంట్గా పదిహేను వందల మందికి పైగా ఉద్యోగాలొస్తాయి. ఇది లోకల్ ఎకానమీకి పెద్ద బూస్ట్ కదా.
అయితే కథ ఇక్కడితో అయిపోలేదు. ఈ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ కేవలం గ్రీన్ ఎనర్జీకే కాదు, వేరే సెక్టర్స్లో కూడా భారీ ప్లాన్స్ ఉన్నాయి. ఉదాహరణకి అమరావతి, వైజాగ్లో రిలయన్స్, బ్రూక్ఫీల్డ్ లాంటి పెద్ద కంపెనీలతో ఏఐ డేటా సెంటర్లు, విజయనగరం, నెల్లూరులో స్టీల్, సోలార్ యూనిట్లు, ఇంకా కర్నూలులో డ్రోన్ సిటీ, రాయలసీమలో ఎలక్ట్రానిక్స్ హబ్, ఇలా ఫ్యూచర్ టెక్నాలజీ మీద ఫోకస్ పెట్టారన్నమాట.
సరే, ఇన్ని ప్రాజెక్టులు, మళ్ళీ మనం మొదటి ప్రశ్నకే వస్తున్నాం. ఇదంతా రాష్ట్రానికి భారం కాదా? ఈ మోడల్ అసలు ఎలా పనిచేస్తుంది? ఇప్పుడు చూద్దాం.
దీనికి సమాధానమే ఫారిన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్, అంటే ఎఫ్డిఐ. సింపుల్గా చెప్పాలంటే ఈ ప్రాజెక్టుల్లో డబ్బు పెట్టేది రాష్ట్ర ప్రభుత్వం కాదు, మలేషియాకి చెందిన పెట్రోనాస్, సింగపూర్కి చెందిన జిఐసి లాంటి విదేశీ కంపెనీలు. సో మన ఖజానా నుండి ఒక్క రూపాయి కూడా బయటకు వెళ్ళదు. ఈ మోడల్ ఎలా వర్క్ అవుతుందో స్టెప్ బై స్టెప్ చూద్దాం. ఫస్ట్, ప్రైవేట్ కంపెనీలే హండ్రెడ్ పర్సెంట్ డబ్బు పెడతాయి. ప్రభుత్వం ఏం చేస్తుందంటే వాళ్ళకి భూమిని లీజుకిచ్చి పర్మిషన్స్ అన్ని ఫాస్ట్గా వచ్చేలా చూస్తుంది. దీనికి బదులుగా ఫ్యూచర్లో లీజు, ట్యాక్స్ల రూపంలో ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది. అన్నిటికన్నా ముఖ్యమైన పాయింట్ ఏంటంటే రిస్క్ మొత్తం ఆ ప్రైవేట్ కంపెనీలదే. ప్రాజెక్ట్ ఫెయిల్ అయినా రాష్ట్రానికి నష్టం లేదు.
అయితే ఇక్కడే మనం ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. ఈ లాభాలన్నీ వెంటనే వచ్చేయవు. ఈ ప్రాజెక్టుల ఫలాలు మన చేతికి అందడానికి కొంచెం టైం పడుతుంది. అందుకే మన అంచనాలు కూడా వాస్తవానికి దగ్గరగా ఉండాలి.
ఈ రోడ్ మ్యాప్లో మూడు స్టేజెస్ ఉన్నాయి. మొదటిది రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఏడు వరకు కన్స్ట్రక్షన్ ఫేజ్. ఈ టైంలో లోకల్గా సిమెంట్, స్టీల్ ఇండస్ట్రీస్కి పని దొరుకుతుంది, చాలా మందికి ఉద్యోగాలొస్తాయి. ఆ తర్వాత రెండు వేల ఇరవై ఏడు నుంచి ఇరవై తొమ్మిది వరకు ప్రొడక్షన్ ఫేజ్. ఫ్యాక్టరీలు స్టార్ట్ అవుతాయి, ఎక్స్పోర్ట్స్ మొదలవుతాయి. ఫైనల్గా రెండు వేల ముప్పై తర్వాత అసలు రెవెన్యూ ఫేజ్ మొదలవుతుంది. అప్పుడు ఎస్జీఎస్టీ, కార్పొరేట్ ట్యాక్స్ల రూపంలో ప్రభుత్వానికి నిధుల ప్రవాహం మొదలవుతుంది.
సో ఇదంతా చూస్తే మనకు అర్థమయ్యేదేంటంటే ఇది కేవలం కొన్ని ఫ్యాక్టరీలు కట్టడం కాదు, రాష్ట్ర ఆర్థిక పాలసీలోనే ఒక ఫండమెంటల్ షిఫ్ట్, ఒక పెద్ద మార్పు అన్నమాట.
ఈ స్లైడ్ ఆ మార్పుని చాలా స్పష్టంగా చూపిస్తోంది. చూడండి, పాత మోడల్లో ఫోకస్ అంతా సంక్షేమం మీద, అంటే ఉన్న డబ్బును పంచడం మీద ఉండేది. కానీ ఈ కొత్త మోడల్ సంపద సృష్టి మీద ఫోకస్ పెడుతోంది. అంటే ప్రైవేట్ ఇన్వెస్ట్మెంట్స్ ద్వారా కొత్తగా ఆదాయాన్ని సృష్టించడం, ప్రభుత్వం సొంత డబ్బు మీద ఆధారపడకుండా బయటనుంచి పెట్టుబడులు తీసుకురావడం.
చివరగా ఒక్క మాట. ఈ ప్లాన్ అంతా వర్కౌట్ అవ్వాలంటే, ఈ ఫలాలు మన చేతికి అందాలంటే కనీసం మూడు నుంచి ఐదేళ్ల ఓపిక అవసరం. కానీ అన్నీ ఇన్స్టెంట్గా జరిగిపోవాలనుకునే ఈ రోజుల్లో అంత ఓపిక ఉంటుందా? అసలైన ఛాలెంజ్ బహుశా ఇదేనేమో. ఆలోచించండి.